Nellore జిల్లా వెంకటాచలం మండలం ఎస్టీ ఎరుకల కులస్తులు దాసరి వెంకటేష్ భార్య దాసరి కీర్తన దంపతులకు రెండు సంవత్సరాల ఆడబిడ్డ దాసరి వందన. వీళ్ళు ఈత బట్టలు వ్యాపారం నిమిత్తం కోసం తమిళనాడు రాష్ట్రం ఈరోడ్ జిల్లా భవానీ తాలూకా లక్ష్మీనగర్ ఏరియా నందు కోనావైకల్ సెంటర్ నందు బట్టలు అల్లుకుని జీవనం సాగిస్తూ ఉండగా పదిహేను పది రెండు వేల ఇరవై తేదీన అర్ధరాత్రి ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి రెండు సంవత్సరాల పసిబిడ్డ అయిన దాసరి వందన పాపను కిడ్నాప్ చేయబడింది. ఆ రోజే తమిళనాడు పోలీసులు one thirty seven one B one thirty seven two section కింద కేసు నమోదు చేశారు. కేసు కట్టి ఐదు రోజులు అయినా గానీ పాప ఆచూకీ కనబడడం లేదు. ఆ సమస్యను తెలుసుకున్న ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు నల్లగండ్ల శివ గారు వెంటనే జిల్లా ఎరుకల కమిటీ నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి జరిగిన సమస్యను పూర్తిగా వివరించడం జరిగింది. కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ గారు మా సమస్యపై స్పందించి వెంటనే పోలీస్ శాఖ మరియు అన్ని బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లలో ఆ పాప యొక్క ఫోటోను పంపిస్తాము, అదేవిధంగా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా ఎరుకల సంఘాల తరపున కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ఏపీ గిరిజన జేఏసీ సంఘాల ద్వారా వినయపూర్వకంగా విన్నపించుకుంటున్నాం. మాకు ఆ పసిబిడ్డ ఆచూకీ తెలియజేయాలని, పాపను ఆ కుటుంబ సభ్యులకి అప్పగించాలని, మానవత్వంతో సహాయం చేయాలని కోరుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఎరుకల గిరిజనులు వాళ్లకు అండగా ఉండాలని, న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కట్ట రామారావు గారు జిల్లా చైర్మన్, కట్ట రమణయ్య గారు జిల్లా గౌరవ అధ్యక్షులు, నల్లగొండల వెంకయ్య గారు జిల్లా ఉపాధ్యక్షులు, దేవరకొండ చిన్నోడయ్య గారు జిల్లా సెక్రటరీ, నల్లగొండ శివయ్య గారు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్, నల్లగొండల నాగరాజు గారు వెంకటాచలం మండల నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు నల్గొండ శివ, ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ని, నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. మరి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎస్టీ ఇరుకుల నివాసులు దాదాపు వెయ్యి ఓట్లు కలిగిన వాళ్ళు ఎరుకల వాళ్ళు కొంతమంది తమిళనాడు ఈరోడ్డు నందు భవానీ సెంటర్లో జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవకారం పదిహేను తేదీ ఇంచుమించు రాత్రి వేళ రెండు మూడు ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి రెండు సంవత్సరాల చిన్నారిని దాసరి వందన గారిని కిడ్నాప్ చేయడం జరిగింది. వందన తల్లిదండ్రులు దాసరి వెంకటేష్, దాసరి కీర్తన వాళ్ళు అక్కడ వెంటనే ఆయా పోలీస్ స్టేషన్ నందు వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు one thirty seven one B one thirty seven two కింద కిడ్నాప్ కేసు నమోదు చేశారు. కానీ ఇన్ని రోజులు ఇది ఈరోజు పదిహేను తేదీ అర్ధరాత్రి కిడ్నాప్ చేస్తే ఈరోజు వచ్చి ఇరవై ఒకటి, దాదాపు ఐదారు రోజులు అయింది. కానీ ఆ ఆ పసిబిడ్డ ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. అందువల్ల మేము ఏపీ ఎరుకల సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఈ పాప కిడ్నాప్ కేసును వివరించడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్ గారు ఆయా శాఖకు సంబంధించిన పోలీస్ శాఖకు ఆదేశాలను జారీ చేసి, అదేవిధంగా ఈ పాప ఫోటోని అన్ని శాఖల్లో వెయ్యండి, అదేవిధంగా పబ్లిసిటీ చేస్తే ఈ పాప ఎక్కడికి పోదు, మేము కూడా ప్రభుత్వానికి ఈ సమస్యను తీసుకెళ్తాం, ప్రభుత్వం ద్వారా అక్కడ ఉండే తమిళనాడు పోలీసులకి వివరిస్తాము, ఖచ్చితంగా ఈ పాప దొరకద్దని కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మాకు ధైర్యం చెప్పి మాకు భరోసా కల్పించారు. వారికి ఏపీ ఎరుకల సేవా సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా విన్నపం ఒకటే, నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్, మా బతుకులు రెక్కర్తగానే డొక్కరని పరిస్థితుల్లో ఉండగా తమిళనాడు ఈరోడ్ వ్యాపార నిమిత్తం కోసం వెళితే మా పసిబిడ్డ చిన్నారి కిడ్నాప్కి గురైంది. వాళ్ళ తల్లిదండ్రులు, ఆ కుటుంబం శోక సముద్రంలో మునిగి ఉంది. అందరూ కలిసికట్టి ఆ చిన్నారిని వెతికి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసిన వాళ్ళకి తగు చర్యలు తీసుకొని ఆ పాపని ఆ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలని మేము ఎరుకుల సంఘాల జేఏసీ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తిపూర్వకంగా మేము విన్నవించుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.